ఇప్పుడు మనం అంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన రఘురామ రఘురామకృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తలు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతీయ నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు అతి అది దుముక్షాకరమైన నీ సంభవే ఏమిటివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషేగు వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండగానే పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పడుతున్న మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిల పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సర్వుడని మీ అందరితో కీర్తించబడుతున్నా ఈ విజుల దేవుని కలలేదా చెప్పింది బట్టి ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము అచ్చ తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర అభినయం చేసినటువంటి మన శాశ్రీ సభ ఉపసభాపతి ఆర్ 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 సికే రఘురామకృష్ణం రాజగారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వరలో అందితాం అభితలేదు సార్